హాయ్ ఫ్రెండ్స్, ఈ Satyam Sundaram movie almost two hour fifty minutes ఉంది. హీరో హీరోయిన్ వచ్చేసి కార్తీ, అరవింద్ స్వామి, శ్రీవిద్య, రాజ్ కిరణ్ తదితరులు. Director C Prem Kumar. ఇక స్టోరీలోకి వెళ్తే ఫ్రెండ్స్, అరవింద్ స్వామి అంటే సత్యం వాళ్ళ నాన్న అన్నదమ్ముల ఆస్తులను పంచుకున్నప్పుడు వాళ్ళు ఉన్న ఇల్లు అన్నకు వెళ్ళిపోతుంది. అప్పుడు వాళ్ళు ఆ ఇంటిని ఖాళీ చేసి విజయవాడకు బయలుదేరుతారు. అప్పుడు అక్కడ ఉన్న అట్లా సైకిల్ని అక్కడ ఉన్న వాళ్ళకు ఇచ్చేస్తారు. వెళ్ళిన ఇరవై రెండు సంవత్సరాల తర్వాత అరవింద్ స్వామికి వాళ్ళ బాబాయ్ కూతురు మ్యారేజ్ కార్డు రాగా అరవింద్ స్వామి ఒక్కడు అంటే సత్యం ఊరికి బయలుదేరిపోతాడు. అక్కడ చిన్ననాటి ఫ్రెండ్ అయిన లేకంటే బ్రదర్ కార్తీ సత్యంను బావా బావా అని పిలిచి అతని బస్టాండ్ నుండి పెళ్లి మంటపానికి తీసుకొని రావడం మరియు చెల్లెలైన పెళ్లి కూతుర్ని స్టేజ్ పైకి తీసుకుని వెళ్ళి తెచ్చిన గిఫ్ట్ను ఇచ్చిన తర్వాత ఇక తన చెల్లెలు స్టేజ్ పైనే ఆ గిఫ్ట్ను ఓపెన్ చేస్తుంది. అన్నయ్య ఏమి తెచ్చాడని అని అక్కడే ఓపెన్ చేసి చూస్తుంది. అక్కడ ఉన్న బ్రదర్ అండ్ సిస్టర్ సెంటిమెంటు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదే సినిమాకు హైలైట్ ఫ్రెండ్స్. ఇక హీరో వచ్చేసి సత్యం తన చెల్లెలు తీసుకొని వచ్చిన గిఫ్ట్ను కాళ్ళకు గజ్జలు తొడగమనగా కింద కూర్చొని మరి స్టేజ్ పైనే గజ్జలు తొడిగిస్తాడు. ఇక ఈ దాని తర్వాత సత్యం భోజనాలుకు తీసుకొని పోయి అక్కడ అందరూ కలిసి తింటారు. కానీ అరవింద్ స్వామి సత్యం పక్కలో ఉన్న కార్తీ ఎవరో అని గుర్తుపట్టలేకపోతాడు. కానీ కార్తీ మాత్రం బావా బావా అని అన్ని మర్యాదలు చేస్తాడు. ఎవరికి? సత్యంకి. ఈ సినిమా మొత్తం డైరెక్టర్ పేరు మాత్రం సస్పెన్స్గా పెడతాడు. సత్యం బస్ నైట్ మిస్ అవ్వడంతో సత్యం కార్తీ ఇంట్లో ఉంటాడు. ఇద్దరు పార్టీ చేసుకుని చిన్ననాటి విషయాలను గుర్తుకు తెచ్చుకుంటారు. కార్తీకి ఇచ్చిన అట్లా సైకిల్ని నా జీవితం మార్చేసింది, అదృష్టం కలిసి వచ్చిందని చెప్తాడు. ఇక సత్యం ఇతను ఎవరో తెలియక కార్తీ పడుకునే ముందు ఇంతవరకు బావ నా పేరు పెట్టి పిలవలేదని బాధపడగా అదే నైటు సత్యం బాధపడి వైజాగ్ బయలుదేరి వెళ్ళిపోతాడు చెప్పకుండా. ఇక లాస్ట్ ఫ్రెండ్ క్లైమాక్స్ వచ్చే వరకు సత్యంకి కీర్తి కాల్ చేసి ఎలా ఉన్నావు అడగగా సత్యం నువ్వెవరో నాకు తెలియదు, ఎక్స్ప్లెయిన్ మీ అనగా కార్తీ కొద్ది కొద్దిగా చిన్ననాటి హింట్లను ఇస్తాడు. పరిచయాలను గుర్తుపెట్టుకొని తెచ్చుకొని కీర్తి నా పేరు చెప్పు అనగా కార్తీ పేరు పొటాటో అని, అంటే అసలు పేరు సుందరం అని చెప్తాడు. అందుకే డైరెక్టర్ సత్యం సుందరం అని పేరు పెట్టారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లాస్ట్ వచ్చే వరకు ఇది ఫ్యామిలీతో చూడవచ్చు. క్లైమాక్స్ కానీ sentiment, excellent comedy, emotional scenes అన్నీ పుష్కలంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.